మొన్న ఆ రోజు నువ్వేనా నైట్ ఉంటా? గోళ్ళ అవి పర్లేదమ్మయ్యి, పైన రేకు అది వేసుకోవాలి. అంటే ఈ లేవా ఫిల్లర్స్? ఇప్పుడు ఈ స్తంభాలు లేవా?
85% fail.
అక్కడికి మరి మీకు జరిగింది నష్టం బాగా ఎక్కువ జరిగింది మొన్న తుఫాను వల్ల. అయితే ఆ నష్టం ఏంటంటే మరి మన పోడ్చలేకపోయినా కొంత అయ్యప్పనాయుడు గారు ఇళ్ళ కొద్దిగా రేపు ఏదో షెడ్లు కానీ పైన రేకులు వేసుకోవడానికి ఇట్లు కానీ ఓ 10,000 రూపాయలు అందరూ మీకు సాయం చేస్తా ఉన్నాం. 3,000 ఏ మూలకి మీరు దేనికి సరిపోదు. మన గవర్నమెంట్ ఇది ఉంటే ఖచ్చితంగా మీకు 50,000 లక్ష అట్లా ఇప్పించి ఉండేవాళ్ళం మనం, మన తెలుగుదేశం గవర్నమెంట్ ఉంటే.
నేను కూడా పట్టుకొచ్చి
మీరు అర్థం చేసుకోవాలంటే ప్రభుత్వం చేసి మోసం దాగేయండి అని అర్థమవుతుందా? ఇప్పుడు తుఫానుకి ఇంత నష్టపోయి ఇల్లు మొత్తం కోల్పోయి ఇంట్లో సామాన్లు నష్టపోయి నాకు తెలిసింటే 2-3 లక్షల రూపాయలు నష్టపోయారు మీరు. కనీసం మరి 3,000 రూపాయలు ఇస్తే ఏంటి అన్యాయం? ఇప్పుడు ఇల్లు పోయింది కదా, ఇప్పుడు కూడా కనపడుతుంది కదా, అప్పుడే నెల రోజులు పైనే దాటింది కదా తుఫాన్ వచ్చి, ఇప్పటికీ కప్పు లేదు కదా. మరి ఇటువంటి ఇంటికి కూడా 50,000 ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారు? తీసుకోండి. మరి కుటుంబం పూర్తిగా నిరాశ్రయులైనటువంటి స్థితిలో మరి ప్రభుత్వం చెప్తూ ఉంటుంది ఇట్లా తుఫాన్లో నష్టపోయినటువంటి ఇంటికి 50,000 ఇస్తున్నామని. వాస్తవంగా అయితే వీళ్ళు నష్టపోయింది దగ్గర దగ్గర 4-5 లక్షల రూపాయలు నష్టపోయారు. అటువంటిది కనీసం 50,000 ఇస్తామని చెప్పి ఈవేళ ఎంఆర్ఓ గారిని అడిగితే 3,000 రూపాయలే వస్తుందండి ఇంటికి అని చెప్తూ ఉన్నారు. ఎంత అన్యాయం అంటే చెప్పేదానికి చేసేదానికి అసలు సంబంధమే లేనిటువంటి పరిస్థితిలో ఉంది. ఇటువంటి బాధితుల్ని పూర్తిగా సమస్తం కోల్పోయినటువంటి వాళ్ళని కూడా ఆదుకోలేకపోతే, అటువంటి మానవత్వం కూడా లేకపోతే ఈ ముఖ్యమంత్రికి పదవి ఉండేటువంటి పదవిలో ఉండేటువంటి అర్హత ఎక్కడుందో అర్థం కానిటువంటి పరిస్థితి.